అందరికీ జై భవానీ. ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి పింఛన్ల మార్పు జరగబోతా ఉంది. జనవరి ఇరవై మనకు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖు నుంచి పింఛన్ల విధానము ఆంధ్రప్రదేశ్లో మొత్తం చేంజ్ కాబోతా ఉంది. అసలు ఏం జరగబోతా ఉంది? ఎవరు కూడా జనవరి ఈ పింఛన్లు, ఈ నెల పింఛన్లు తీసుకొనికి, రెండు వేల ఇరవై ఆరు పింఛన్లు తీసుకోనికి ఏ ఊరికి వెళ్ళొద్దు అని ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా అర్థమైంది. ఎందుకంటే మనకు కొంతమందికి అయితే డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖు నుంచే పింఛన్లు ఇస్తారట, ఒకరోజు ముందు నుంచే. ఎందుకు ఇస్తారు, ఏం కథ? అలాగే మీ ఇంటికి వచ్చి పింఛన్లు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా గిగి ఆధారాలు రెడీగా పెట్టుకోవాలని కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఈ వీడియోను ఎండ్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి అలాగే వీడియోను అందరికీ షేర్ చేయాలని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే దీని గురించి మనము చిన్నగా లాజిక్ ఆలోచిస్తే జనవరి రెండు వేల ఇరవై ఆరు మొదటి నెల మొదటి నెల పింఛని తీసుకునేటప్పుడు ఖచ్చితంగా అందరము అందుబాటులో ఉండాలి. పింఛని తీసుకున్న తర్వాత మనకు పనులు ఉంటాయి, ఊర్లోకి వెళ్తాం, ప్రయాణాలు చేస్తాం, ఎటో చేస్తాం. కానీ పింఛని మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. మరి ఏ ఏ వర్గానికి ఇవ్వబోతా ఉన్నారు? ఇప్పుడు చాలా వర్గాలు ఉన్నాయి పింఛన్ తీసుకునే వర్గాలు. ఏ వర్గానికి డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు ఇవ్వబోతా ఉన్నారు? అలాగే కొంతమంది అడుగుతా ఉన్నారు క్వశ్చన్లు, ఫింగర్ ప్రింట్స్ రాక, కండ్ల గుర్తులు రాక, సర్వే రాకపోతే అలా పరిస్థితి ఏంది, ఇలా కూడా అడుగుతా ఉన్నారు. కాబట్టి వీడియోను మొత్తం ఎండ్ వరకు చూసిన తర్వాత మనకు నాలుగు వేల పింఛని, ఆరు వేల పింఛని, పదిహేను వేల పింఛని, ఎనభై ఐదు శాతం అంగవైకల్యం ఉన్న వాళ్ళకు ఎనభై ఐదు శాతానికంటే ఎక్కువ వాళ్ళకు పదిహేను వేల పింఛని ఇస్తా ఉన్నారు. అది మా అందరికీ తెలుసు. మరి ఇప్పుడు ఏం మార్చిండు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని తెలుసుకోబోతా ఉన్నాం ప్రజలారా. వీడియోను మాత్రం ఎండ్ వరకు చూడాలి. ఏపీ పెన్షన్ అప్డేట్ జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి పెన్షన్ పంపిణీ తేదీ మారింది. పూర్తి వివరాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని లక్షలాది మంది పింఛని లబ్ధిదారులకు ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది. ఈసారి జనవరి ఇరవై ఆరు పింఛని ఒకరోజు ముందుగానే పంపిణీ చేయనున్నట కూటమి ప్రభుత్వం. ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం ప్రకారము జనవరి ఇరవై ఆరు పింఛని డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజే. మరి ఆ రోజు అందరు పోరాళ్ళు దావత్ చేసుకుంటారు, దుంకుతారు, ఎగురుతారు, అందులోనే కొంతమంది ఇక పాల్గొంటారు. మరి అట్లాంటిది నువ్వు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడే ఇస్తా అంటున్నావు, పైసలన్నీ ఖరాబ్ చేసుకోనిక ఖర్చు పెట్టనీక, ఇట్లా కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ప్రజలు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు పొద్దుగాలనే, ఇది బుధవారం నాడు ఇస్తారట. అది కూడా పంపిణీ, పింఛన్ల పంపిణీ ప్రారంభం సమయం ఉదయం ఏడు గంటలకు ఈ పంపిణీ జరగనుంది. చల్లగా చలి పెడతా ఉంది, ఎక్కడి అక్కడ ఉష్ణోగ్రతలు పడిపోయినాయి. ఇటువంటి సమయంలో ఏడు గంటలకు పింఛని పెట్టుడు ఏంది? వృద్ధులు, దివ్యాంగులు, కండల వ్యాధితో బాధపడుతున్న వారు ఎలా రాగలరు?
అంటే చంద్రబాబు నాయుడు ధనిక సీఎం నీ ఇష్టం ఉన్నట్టుగా టైం పెడితే ఇది ఎందుకోసము? ఇంత పొద్దుగాల పొద్దుగాల పింఛని ఇవ్వడం ఎందుకోసం? ప్రజలు ఎవరు అడగరానా, లేకపోతే నీ బాధ్యత తీర్చుకుందామనా, ఏ రకంగా? లేకపోతే మీ అధికారులకు ఇబ్బంది అవుతా ఉందా? పొద్దుగాల వంచేసి పన్నెండు గంటల నుంచి రెస్ట్ తీసుకొని మళ్ళా మూడు గంటల దాకా అన్నం తిని గుర్రు కొట్టి తర్వాత వచ్చి మళ్ళా పింఛన్లు ఇస్తారు. కానీ పొద్దుగాల పింఛన్లు తీసుకుంటోళ్ళు ఎంత ఇబ్బంది పడతారు అనేది ఆలోచించలేదా? ఇగో ఎలా ఇవ్వబోతా ఉన్నారు, ఎవరెవరికి ఇవ్వబోతా ఉన్నారు అనే విషయాన్ని చూసుకుంటే ఇంటి వద్దనే పింఛని, ఓకే, డోర్ డెలివరీ అనుకో, ఎలా జరుగుతుంది? ఇప్పుడు గ్రామ పంచాయతీ ఉంది, గ్రామ పంచాయతీలు గ్రామ వార్డులకు అందరికీ వాలంటీర్లకు మీ ఇంటి వద్దకే వస్తారు, వాలంటీర్లు మన ఇంటి వద్దకు వస్తారు. వచ్చిన తర్వాత ఆధార్ బయోమెట్రిక్ వేలిముద్ర, వేలిముద్ర రాని వాళ్లకు కండ్ల గుర్తులు, ఐరిస్ అంటారు, ఐరిస్ కండ్ల గుర్తులు. వెంటనే నగదు పంపిణీ బయోమెట్రిక్ ట్యాగ్ ఫోటోతో రికార్డ్ చేసుకుంటారు. ఒకవేళ చాలా మందికి వేలిముద్రలు కానీ కండ్ల గుర్తులు కానీ రాకపోతే, ఇప్పుడు కొందరికి కళ్ళు పనిచేయి, కన్ను పోతుంది, కన్ను మీద పొరేస్తుంది, కన్నుకు ఆపరేషన్లు జరుగుతాయి కాబట్టి కన్ను పనిచేయదు. అటువంటి వాళ్ళకు వేలిముద్రలు కూడా పనిచేయయి. మరి వాళ్ళు ఏం కావాలి? వాళ్ళకు పింఛను ఏ రకంగా తీసుకోవాలి? దానికి కూడా చెప్తా ఉన్నారు ఏ రకంగా తీసుకోవాలనేది. వృద్ధులు బయటకు వెళ్ళవలసిన అవసరం లేదు, ఖచ్చితంగా మన ఇంటికి వస్తున్నారు కాబట్టి ఎందుకు వెళ్తారు ఇక బయటకు? పింఛని పొందడానికి కావలసినటువంటి డాక్యుమెంట్స్, పింఛని తీసుకోవడానికి ముందుగా ఇవి సిద్ధం చేసుకొని ఉండుర్రి, లేకపోతే వచ్చినోళ్ళు మర్రిపోతారు అని చెప్తా ఉన్నాడు అన్నట్టు చంద్రాల సారు. మరి ఏం తీసుకొని ఉండాలా రెడీగా? ఇక్కడ చూసుకుంటే ఆధార్ కార్డు, ఆధార్ కార్డు పింఛన్కి సంబంధించినటువంటి మన దగ్గర ఏదైతే పింఛన్ కార్డు ఉంటుందో, పింఛని బుక్ కావచ్చు, కార్డు కావచ్చు, డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు ఇంట్లో అందుబాటులో ఉండాలి. బయోమెట్రిక్ సమస్య ఉంటే వెంటనే తెలియజేయాలి. బయోమెట్రిక్ సమస్య అంటే పింఛనీలో ఎర్రర్ వస్తే వెంటనే తెలియజేయాలి, అధికారులకు తెలియజేయాలి. గ్రామం అయితే గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి సెక్రటరీకి తెలియజేయాలి. లేదు మనం సిటీలో ఉన్నామంటే మనకు సంబంధించినటువంటి ఎవరైతే వార్డు మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు తెలియజేయాలి. ఈ పింఛని స్కీము ఎవరెవరికి వర్తిస్తుంది అంటే మనకు జనవరిలో వీళ్ళు మొదట పింఛన్ ఎవరికి ఇవ్వబోతా ఉన్నారు అనే విషయాన్ని మనం ఇక్కడ చూసుకుంటే, ఇందులో ఎవరిదైనా తప్పు ఉంటే మీరు చెప్పాలి. వృద్ధాప్య పింఛని, వితంతు పింఛని, దివ్యాంగుల పింఛన్, దివ్యాంగుల పింఛన్ అంటే దీంట్లో మూడు రకాల పింఛన్లు ఉంటాయి. ఇప్పుడు నలభై శాతం సదరం సర్టిఫికేట్ ఉన్న వాళ్ళది ఒక రకమైన పింఛని, అరవై శాతానికి పైగా ఉన్నటువంటిది ఒక రకమైన పింఛని, ఎనభై ఐదు శాతానికి పైగా ఉన్నటువంటి వాళ్ళది ఒక రకమైన పింఛని. దీంట్లోనే కండరాల వ్యాధితో బాధపడుతున్న వారు వాళ్ళు వీళ్ళు మొత్తానికి ఈ దివ్యాంగుల పింఛన్లోకి వస్తారు. ఒంటరి మహిళా పింఛని, చేనేత పింఛని, మత్స్యకారుల పింఛని, కళ్ళు గీత కార్మికుల పింఛని, డప్పు కళాకారులు అలాగే చర్మకారుల పింఛని, ఇవన్నీ పింఛన్లు మనకి ఇవ్వబోతా ఉన్నది. ఈ పింఛన్లలో ఇంకేమన్నా పింఛన్లు మిస్ అయినాయా? మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇంకా ఎవరైనా పింఛన్లు దీంట్లో మిస్ అయి ఉంటే కూడా మీరు ఖచ్చితంగా కింద కామెంట్ చేయాలి. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ విషయం ఏంటంటే, రెండో రోజు అవకాశం ఎవరికి అంటే మనకు జనవరి థర్టీ ఫస్ట్ నాడు ఒకటి, రెండో రోజు అంటే జనవరి రెండో తారీఖు నాడు, జనవరి రెండో తారీఖు నాడు రెండు వేల ఇరవై ఆరు పింఛను తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది బయోమెట్రిక్ ఫెయిల్ అయితే, సర్వర్ సమస్యలు ఉంటే, లబ్ధిదారులు ఊర్లో లేకపోతే, ఈ మూడు సమస్యలు ఉన్నవారు ఒకవేళ ఇప్పుడు బయోమెట్రిక్ సమస్యలు ఉన్నోళ్ళు మనకు సంబంధించి గ్రామ పంచాయతీ సెక్రటరీకి, అలాగే మనము ఎక్కడైనా మున్సిపాలిటీ ఏరియాలో అంటే సిటీలో ఉంటా ఉంటే మున్సిపాలిటీ కౌన్సిలర్కు తెలియజేయాలి, నాకు ఈ రకంగా పింఛని ప్రాబ్లం జరిగింది అని. పింఛని కట్ కాకుండా ఉండడానికి వాళ్ళ మీద బాధ్యత ఉంటుంది. తర్వాత వాళ్ళు ఏ రకంగా పింఛని ఇవ్వాలనేది వాళ్ళు గుర్తిస్తారు. మనకి ఇంకేమైనా సమస్యలు ఉంటే ఎన్టీఆర్ భరోసా చెక్ అంటే ఆ లింకు కింద చెక్ చేసుకోవాలని మనము తెలుసుకుంటా ఉన్నాం. అందరికీ జై భవానీ, జై జై భవానీ.